Praise the lord. పరిశుద్ధ గ్రంథమైన బైబిల్ నుండి ఈరోజు ప్రశ్న: ఇస్సాకు భార్య తల్లిదండ్రులు ఏ పట్టణానికి చెందినవారు? ఆప్షన్ ఏ నాహోరు, ఆప్షన్ బి యెరూషలేము, option C Jericho, option D Hebron. సరి అయిన జవాబు నాహోరు. అతడు తన యజమానుని ఒంటెలలో పది ఒంటెలను తన యజమానుని ఆస్తిలో శ్రేష్టమైన నానా విధములగు వస్తువులను తీసుకొని పోయెను. అతడు లేచి అరామ్న హరాయీములోనున్న నాహోరు పట్టణమునకు చేరి. ఇది ఆదికాండము ఇరవై నాలుగవ అధ్యాయము పదవ వచనంలో వ్రాయబడి ఉన్నది.
ధర్మశాస్త్రము వినువారు దేవుని దృష్టికి నీతిమంతులు కారు గాని ధర్మశాస్త్రమును అనుసరించి ప్రవర్తించువారే నీతిమంతులుగా ఎంచబడుదురు. రోమీయులకు రాసిన పత్రిక రెండవ అధ్యాయము పదమూడవ వచనం. Have a nice day.